అన్నం పరబ్రహ్మ స్వరూపం అంటారు. మరి అలాంటి ఆహారానికి నేటి సమాజం విలువ ఇవ్వటం లేదన్నది జగమెరిగిన సత్యం. ప్రతిరోజు వేల టన్నుల ఆహారం వృధా అవుతుండడమే ఇందుకు నిదర్శనం. ఓవైపు ఎందరో అభాగ్యులు ఆకలితో అలమటించుతూ ఉంటే హోటళ్లు, రెస్టారెంట్లు, పండుగలు, శుభకార్యాల్లో టన్నుల కొద్దీ ఆహారం చెత్తకుప్పల్లోకి చేరుతోంది. వీటికి తోడు వివిధ రకాల ఆహారపు అలవాట్లు, రుచికరమైన వంటకాల పేరుతో గృహాల్లోనూ ఆహార వృధా క్రమంగా పెరిగిపోతోంది. ఆహారం వృధా కావటమే కాదు, అది కుళ్లుగా మారి విషతుల్య ఉద్గారాలు విడుదల చేస్తోందని నివేదికలు చెబుతున్నాయి. తద్వారా పర్యావరణంతో పాటు మానవ ఆరోగ్యానికి హాని కలుగుతోందని హెచ్చరిస్తున్నాయి. మరి ఎందుకు ఈ పరిస్థితి? ఆహార వృధాను అరికట్టలేమా? ఆహార విషతుల్యం ఎటువంటి అనర్థాలకు దారితీస్తుంది? దీన్ని కట్టడి చేసేందుకు ప్రభుత్వాలు, ప్రజలు తీసుకోవలసిన చర్యలేంటి? పట్టెడు అన్నం కోసం పుట్టెడు శోకాలు అనే సామెత వినే ఉంటాం. ఈ ప్రపంచంలో ఆకలితో అలమటించే వారి సంఖ్య లెక్కకు మిక్కిలి. ఒక పూట ఆహారం దొరక్క ఖాళీ కడుపుతో నిద్రించేవారు ఎంతోమంది ఉన్నారు. నగరాలు, పట్టణాల్లోని ఫుట్పాత్లు, బస్టాండ్లు, గుడిమెట్ల దగ్గర కనిపించే ఎందరో అభాగ్యులు ఇందుకు ఉదాహరణ. ఇది నాణానికి ఒకవైపు మాత్రమే. ఇంకోవైపు దేశంలో ఆహారం వృధా రోజురోజుకి మితిమీరిపోతోంది. నిత్యం టన్నుల కొద్దీ ఆహారం చెత్తకుప్పలోకి చేరుతోంది. ఏటా 78.1 మిలియన్ మెట్రిక్ టన్నుల ఆహారం వృధాగా మారుతోందంటే పరిస్థితి తీవ్రత ఏ స్థాయిలో ఉందో అర్థం చేసుకోవచ్చు. హోటళ్లు, రెస్టారెంట్లు, ఫంక్షన్ హాళ్లతో పాటు ఇళ్లల్లోనూ అధికంగా ఆహారం వృధా చేస్తుండడం మరింత ఆందోళన కలిగిస్తోంది. దీనివల్ల చెత్తకుప్పలోకి చేరుతున్న ఆహారం విషతుల్యంగా మారి హానికర ఉద్గారాలు విడుదలవుతున్నాయి. ఈ విషయాన్ని నేటి సమాజం గుర్తించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. లేకపోతే తగిన మూల్యం చెల్లించుకోక తప్పదని నిపుణులు హెచ్చరిస్తున్నారు. ఆహారం వృధా అన్నది ప్రపంచవ్యాప్తంగా ప్రధాన సమస్య. ఎందుకంటే ఉత్పత్తి అయ్యే ఆహారంలో మూడో వంతు ఆహారం సాగు, రవాణా, తయారీ ద్వారా వృధా అవుతోందని పలు నివేదికల్లో వెల్లడైంది. ఇవి గ్లోబల్ వ్యాప్తంగా విడుదలవుతున్న గ్రీన్ హౌస్ వాయువుల్లో 10% వాటాను కలిగి ఉండటం గమనార్హం. అయితే వృధాగా పోతున్న ఆహారం బిలియన్ల మంది పోషణకు ఉపయోగించవచ్చని ఐక్యరాజ్యసమితి తెలిపింది. The state of food security and nutrition in the world report ప్రకారం ప్రపంచవ్యాప్తంగా 2022లో 8.7% మంది ఆకలితో అలమటించారు. 2023లో 8.5%, 2024లో 8.2% మందికి ఆహారం దొరకలేదు. అంటే ప్రపంచ జనాభాలో ఇంకా 670 మిలియన్లకు పైగా జనాభా తినడానికి తిండి దొరక్క ఇబ్బంది పడుతున్నారనేది సుస్పష్టం. ఈ తరుణంలో టన్నుల కొద్దీ ఆహారం చెత్తకుప్పల్లోకి చేరుతుండడం ఆందోళనకర విషయం. ఆహారం వృధా చేయటం వల్ల హానికర విషవాయువులు వెలువడే అవకాశముందని పరిశోధకులు చెబుతున్నారు. చెత్తకుప్పల్లోకి చేరిన ఆహారం క్రమంగా కుళ్లిపోయి మీథేన్ గ్యాస్ విడుదలవుతోంది. మీథేన్ అనేది కార్బన్ డయాక్సైడ్ కంటే కూడా ఎక్కువ ప్రమాదకరమని పరిశోధకులు చెబుతున్నారు. ఇది గ్రీన్ హౌస్ వాయువులలో ఒకటి కాబట్టి పర్యావరణంలో అనూహ్య మార్పులు చోటు చేసుకునే అవకాశం లేకపోలేదు. అయితే ప్రపంచవ్యాప్తంగా వెలువడే గ్రీన్ హౌస్ వాయువుల్లో 10% ఆహారం వృధా చేయటం వల్లే అని శాస్త్రవేత్తల అంచనా. 2015లో దాదాపు 18 బిలియన్ మెట్రిక్ టన్నుల ఉద్గారాలు విడుదలయ్యాయని చెబుతున్నారు. అయితే 10 ఏళ్ల కాలంలో రెస్టారెంట్లు, హోటళ్లు, ఫుడ్ స్టాల్స్ గణనీయంగా పెరిగాయి. పండుగలు, శుభకార్యాల్లో వంటకాల సంఖ్య అధికమైంది. పోటీతత్వం ఎక్కువై చిన్నపాటి ఫంక్షన్లలో సైతం 10-15 రకాల వంటకాలు చేస్తున్నారు. దీంతో ఆహారం వృధా ఊహించిన దానికంటే ఎక్కువవుతోంది.
మనం ఎప్పుడైతే మిగిలిపోయిన ఫుడ్ని అన్సేఫ్గా డిస్పోజ్ చేస్తామో దానివల్ల పర్యావరణానికి అలాగే మానవాళికి కూడా చాలా ప్రమాదం సంభవించే అవకాశం ఉంది. పర్యావరణానికి ఎలాంటి హార్మ్స్ జరుగుతాయంటే, మనం వేస్ట్ చేసిన ఫుడ్, మనం వృధాగా అన్సేఫ్గా డిస్పోజ్ చేసిన ఫుడ్ ఎరోబిక్ ప్రక్రియకి గురైతే దాంట్లోంచి కార్బన్ డైఆక్సైడ్ రిలీజ్ అవుతుంది. సో అలాగే ఎనరోబిక్ ప్రక్రియకి గురైతే అది మీథేన్ గ్యాస్ని రిలీజ్ చేస్తుంది. సో కార్బన్ డైఆక్సైడ్ తర్వాత మీథేన్ గ్యాస్ వల్ల ఏమవుతుందంటే అది గ్రీన్ హౌస్ ఎఫెక్ట్ని క్రియేట్ చేస్తుంది, అంటే ఎన్విరాన్మెంటల్ టెంపరేచర్ని పెంచుతుంది. సో మనకి భూతాపం పెరిగిపోతుంది. అంతేకాకుండా అది ల్యాండ్ ఫిల్లో కూడా లీకేట్ అనే గ్యాస్ని రిలీజ్ చేసి, టాక్సిన్ రిలీజ్ చేసి దాని ద్వారా భూమి పొరలు కూడా కంటామినేట్ చేసే అవకాశం ఉంది. అలాగే నీటిని కూడా, అంటే భూమి లోపల పొరలో ఉన్న నీటిని కూడా కంటామినేట్ చేసే అవకాశం ఉంది. అమోనియా గ్యాస్ రిలీజ్ అయ్యే అవకాశం ఉంది. ఎస్పెషల్గా ప్రోటీన్, ఎప్పుడైతే నాన్ వెజిటేరియన్ తర్వాత బీన్స్, పల్సెస్ ఇట్లాంటి ప్రోటీన్ డిగ్రేడ్ అయిపోయి దానిలోంచి రిలీజ్ అయిన అమోనియా కూడా చాలా టాక్సిక్ గ్యాస్. మనుషులకి ఊపిరితిత్తులకు సంబంధించిన వ్యాధులు, తర్వాత కళ్ళకు సంబంధించిన వ్యాధులు, తర్వాత ముక్కులోంచి రక్తం కావటం, డ్రై కావటం, సో ఇట్లాంటి ప్రాబ్లమ్స్ కూడా ఈ గ్యాసెస్, వోలటైల్ ఆర్గానిక్ కాంపౌండ్స్ అనేవి, తర్వాత కార్బన్ డైఆక్సైడ్ అనేది, మీథేన్ అనేది, తర్వాత అమోనియా అనేది, ఇలాంటివన్నీ కూడా మనం వేస్ట్ చేసిన ఫుడ్, అన్సేఫ్గా డిస్పోజ్ చేసిన ఫుడ్ ద్వారా వాతావరణం రిలీజ్ అయ్యి మనకి తర్వాత వాతావరణం కూడా హార్మ్ చేసే అవకాశం ఉంది.
ఆధునిక పోకడలు పెరిగిపోతున్న తరుణంలో ఆహారం వృధా చేయడంపై అంతర్జాతీయ సమాజం ఒకటికి రెండు సార్లు ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఆరుగాలం శ్రమించి పంట పండిస్తే వచ్చే ఆహారం విలువ తెలియని చాలామంది ఫుడ్ని వేస్ట్ చేస్తున్నారు. ఇక్కడ ఆహారం వృధా చేయడమంటే చెత్తకుప్పలో పడేయటం మాత్రమే కాదు, ఇంటి సంపదతో పాటు దేశం సొమ్మును వృధా చేయటమన్నమాట.
అదెలా అంటే, మన ఇంట్లో వంట చేసేటప్పుడు వాడే ఆహార పదార్థాలు, వాటి ఉత్పత్తి, కొనుగోలు గురించి లోతుగా ఆలోచిస్తే ఆహారము ఒక రకమైన సంపదే అనే విషయం స్పష్టంగా తెలుస్తుంది. అంతేగాక ఆహారం పడేయటం వల్ల వాటిని పండించడానికి ఉపయోగించే నీరు, భూమి, శ్రామిక శక్తి, రవాణా వంటివి వృధాగా మారుతున్నాయి. ప్రపంచంలో 30% భూమిని ఆహార పదార్థాలు పండించటానికి ఉపయోగించటమే ఇందుకు ఉదాహరణ. ఫలితంగా ఆహార వృధా జరిగితే ఏటా వందల కోట్ల ధనం కూడా వృధాగా మారుతోందని పలు గణాంకాల్లో వెల్లడైంది. అందుకే ఆహారం వృధా చేయడం అనేది సమాజంపై తీవ్ర ప్రభావం చూపించడంతో పాటు ఆర్థిక వ్యవస్థను దెబ్బతీస్తుందనే విషయం అందరూ తెలుసుకోవలసిన అవసరం ఉందని ఆర్థిక నిపుణులు సూచిస్తున్నారు.
ఫార్మర్స్ ఒక పంట పండాలంటే నెల నుంచి 5 నెలలు పడుతుంది. కాబట్టి వాళ్ళ కృషి కూడా మనము ఎంత కష్టపడి దానికి విలువ ఇచ్చేసి ఆహారం పాడవకుండా చూసుకోవాలి. అదేవిధంగా దీనివల్ల రిసోర్స్ కూడా పాడవుతాయి. మనకి నీరు వాడుతుంటాం, మనము భూమి వాడుతుంటాం, ఇదంతా కూడా అది ఎంత వాడుకున్నా అంత కూడా వృధా చేస్తే కూడా వేస్ట్ అయిపోతుంది. కాబట్టి ఇవన్నీ కూడా తర్వాత మన ఇంట్లో కూడా ఎంత అవసరం అంతనే తీసుకొచ్చుకోవాలి. ఎక్కువ తీసుకొని పెట్టుకుని నిల్వ కూడా చేసుకున్నట్టు ఉండాలి. ఇంట్లోనే కాకుండా ప్రభుత్వాలు కూడా కాటేజ్ అంటే ఎంత మన గిడ్డంగులు సృష్టించి వీటిని వృధా అవ్వకుండా కాపాడుకొని ప్రజల్లో కూడా అవగాహన తీసుకురావాలి. పిల్లలకు కూడా చిన్నప్పటి నుంచి వీటి యొక్క ఇంపార్టెన్స్ గురించి చెప్తే వాళ్ళు పెద్ద దీన్ని ఆచరిస్తారు. భారతదేశంలో 7.82 కోట్ల టన్నుల ఆహారం కూడా వృధా అవుతుంది. ఇది ప్రతి దగ్గర దగ్గర 60% కూడా ఇంట్లో నుంచి వేస్ట్ అవుతుంది. ఇది దీన్ని నిల్వ చేసుకుంటే 38 కోట్ల మందికి కూడా మనము ఆహారాన్ని అందించవచ్చు. మరి వృధాని ఎలా ఆపాలంటే మనం జనరల్గా ఏం చేస్తారంటే పెళ్ళిళ్ళు అయినప్పుడు ఎంత అవసరమో అంత ఉంటే సరిపోతుంది. కానీ ఒకరిని చూసి ఒక ఆడంబరంగా రకరకాల వంటలు చేస్తుంటారు. వాళ్ళు 50 వంటకాలు చేస్తే వీళ్ళు దానికి మించి చేస్తుంటారు, అంచనా లేకుండా చేస్తుంటారు. ఎంతో కూడా చాలా వృధా అయిపోతుంది.
UNEP food waste report 2024 ప్రకారం ప్రపంచవ్యాప్తంగా అత్యధికంగా ఆహారం వృధా చేసే దేశాల్లో చైనా అగ్రస్థానంలో ఉండగా భారత్ రెండో స్థానంలో ఉంది. చైనీయులు ఏడాదికి 108.6 మిలియన్ మెట్రిక్ టన్నుల ఆహారం వృధా చేస్తున్నారు. మన దేశంలో ఏటా 78.1 మిలియన్ మెట్రిక్ టన్నుల ఫుడ్ వేస్ట్ అవుతోంది. ఆ తరువాత అమెరికాలో ఏడాదికి 24.7 మిలియన్ మెట్రిక్ టన్నుల ఆహారం చెత్తకుప్పల్లోకి చేరుతోంది. 20.2 మిలియన్ మెట్రిక్ టన్నులతో బ్రెజిల్ నాలుగో స్థానంలో ఉండగా 14.7 మిలియన్ మెట్రిక్ టన్నులతో ఇండోనేషియా ఐదో స్థానంలో ఉంది. ఇక చైనాలో ఒక్కో వ్యక్తి ఏడాదికి సగటున 76 కిలోల ఆహారాన్ని వృధా చేస్తున్నారు. భారతీయులు 55 కిలోల ఆహారాన్ని చెత్తకుప్పల్లో పడేస్తున్నారు. అమెరికాలో సైతం ఒక్కో వ్యక్తి ఏడాదికి 73 కిలోల ఆహారాన్ని వృధా చేస్తున్నారని నివేదికలు చెబుతున్నాయి. గరిష్టంగా బ్రెజిల్లో ఒక వ్యక్తి 94 కిలోల ఆహారాన్ని వృధా చేస్తుండడం గమనార్హం. ఈ గణాంకాలు చూస్తే ఆహార వృధా ఏ స్థాయిలో ఉందో అర్థమవుతోంది.
2022 సంవత్సరంలో ప్రపంచవ్యాప్తంగా దాదాపు 1.5 బిలియన్ టన్నుల ఆహారం వృధాగా పోయిందని UNEP food waste report 2024 తెలిపింది. ప్రధానంగా రీటైల్ దుకాణాలు, హోటళ్లు, ఆహార సేవలు, గృహాల్లో ఎక్కువ ఆహారాన్ని పడేస్తున్నారని తెలిపింది. ఈ లెక్క ప్రకారం ప్రపంచవ్యాప్తంగా ఒక్కో వ్యక్తి మీద దాదాపు 132 కిలోల ఆహారం వృధా అవుతోంది. అందులో 17 కిలోల ఆహార వృధా ఇళ్లల్లో జరుగుతోంది. మొత్తం మీద ఒక మనిషి తనకు లభించే ఆహారంలో 19% ఆహారాన్ని వృధా చేస్తున్నాడు. అయితే ఎక్కువ ఆదాయం గల దేశాల ప్రజలే ఆహారాన్ని అధికంగా పడేస్తున్నారని గణాంకాల్లో వెల్లడైంది. అందులో ధనికులు, ఎగువ మధ్యతరగతి వాళ్లు ఎక్కువగా ఉన్నారు. ఇంచుమించు అన్ని దేశాల్లోనూ ఇదే పరిస్థితి. గ్లోబల్ ఇండెక్స్ 2025 నివేదిక ప్రకారం 123 దేశాలకు గాను భారత్ 25.8 స్కోరుతో 102వ స్థానంలో నిలిచి ఆకలి మంటలను ఎదుర్కొంటోంది. అయితే అదే స్థాయిలోనూ ఆహారం వృధా అవుతోంది. పరిష్కారంగా ప్రజలు, ప్రభుత్వాలు కృషి చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ముఖ్యంగా వంటగదుల్లోనే ఆహార వ్యర్థాలను తగ్గించాల్సి ఉంది. తినడం విషయానికొస్తే హోటళ్లు, రెస్టారెంట్లు, శుభకార్యాల్లో ఆహారం ఎక్కువగా వృధా అవుతుండడం అందరం చూస్తూనే ఉన్నాం. అది తగ్గించాలి. కొన్ని రెస్టారెంట్లు ఆహారాన్ని మిగిలిస్తే బిల్లుపై అదనంగా చెల్లించాలని బోర్డులు పెడుతున్నాయి. అన్ని రెస్టారెంట్లు ఈ పద్ధతిని అవలంబిస్తే ఆహారం వృధా తగ్గుతుంది. ఇక శుభకార్యాల్లో మిగిలిన ఆహారాన్ని కొందరు స్వచ్ఛంద సంస్థలు పేద ప్రజలకు అందచేస్తున్నారు. దీనికి ప్రభుత్వాలు ప్రోత్సహించి ప్రత్యేక కార్యక్రమాలు చేపట్టాలి. ఎన్ని చేసినా ప్రతి మెతుకు వృధా కాకుండా బాధ్యత తీసుకోవాలనే భావన మనలో ఉండాలి. అప్పుడే ఆహారం వృధా తగ్గుతుంది.